హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel chellichethivantalu. First time channel చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ప్లీజ్ chellichethivantalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. నిన్న నేను ఒక వీడియో పో వీడియో అయితే పోస్ట్ చేశానండి. దాన్ని కొంతమంది ఒక్క ఐదు నిమిషాలు కూడా చూడలేదనుకుంటా. చూడని వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబర్స్ చాలామంది, అక్క ఇన్ని రోజులు వీడియోస్ ఎందుకు చేయలేదు, ఎందుకు పోస్ట్ చేయలేదు, ఏమైంది అక్క ఏంటి అని అయితే అడుగుతున్నారనమాట. సో నిన్న నేను పెట్టిన వీడియోని మీరు స్టార్టింగ్లో ఒక్క ఐదు నిమిషాలు చూస్తుంటే మీకు మ్యాటర్ అంతా అర్థమైపోయేది అర్థమైపోయేదండి. బట్ కొంతమంది చూడలేదనుకుంటా. సో వాళ్ళ కోసం ఈ చిన్న వీడియో ఈరోజు. అలాగే మా ఇంట్లో మేము చేసినటువంటి స్పెషల్ రెసిపీ కూడా ఈరోజు మీ అందరితో నేను షేర్ చేసుకోబోతున్నాను. తప్పకుండా చూడండి. చూసిన తర్వాత ఎలా ఉంది ఏంటి అనేది కూడా ప్లీజ్ ఒక చిన్న కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మా పెద్దనాన్న గారి వల్ల చిన్న బాబు చనిపోయారండి. నాకు అన్నయ్య అవుతాడు కదా వరుసకి, మా అన్నయ్య అనమాట. అన్నయ్య చనిపోతే ఇంకా మేము వెళ్ళాము వచ్చాము. ఇంకా అన్నయ్య చనిపోవడం అనేది అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిందనమాట, అనుకోకుండా జరిగిందండి ఇదైతే ఈ మ్యాటర్. సో ఇంకా మేమైతే చిన్ననాటి జ్ఞాపకాలు, అన్నయ్యతో వెళ్ళినటువంటి ఫంక్షన్స్ కానీ మ్యారేజ్ కానీ వెళ్ళి అన్నయ్యతో ఎంజాయ్ చేసినటువంటి రోజులు అవన్నీ నాకు కొన్ని స్వీట్ మెమరీస్గా అలా ఉండిపోయాయి అనమాట. అవన్నీ అలా గుర్తుకొస్తున్నాయి. ఎప్పుడైతే మేము అన్నయ్య చనిపోయారని చెప్పిన వెంటనే వెళ్ళి చూసొచ్చామో అప్పటి నుంచి ఇంకా నాకు వీడియోస్ చేయడానికి అస్సలు అస్సలు ఇంట్రెస్ట్ అనేది లేదనమాట. ఇంట్రెస్ట్ పోయింది పూర్తిగా. తర్వాత మళ్ళీ ఇంకా మీ అందరికీ అసలు తెలియాలి కదా నేను ఎందుకు వీడియోస్ చేయలేదు ఏంటి అని చెప్పేసి నేను ఒక చిన్న వీడియో పెట్టాను అనమాట. సో చాలామంది అయితే చూసారండి. వాళ్ళందరికీ కూడా very very thank you, thank you so much అండి. మీ సపోర్ట్ అనేది ఎప్పుడూ ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మా అన్నయ్య చ చనిపోవడం అనేది అసలు అలా జరిగిపోయింది. సో కల్లో కూడా ఎవ్వరు ఊహించుకోలేదన్నమాట ఇలా అవుతుంది, మా పెద్దనాన్న కొడుక్కి ఇలాగ అవుతుంది, పెద్దమ్మ వాళ్ళ అబ్బాయి కానీ అసలు మేము ఎవ్వరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఇంకా అలా అనుకోకుండా జరిగిపోయిందనమాట. సో ఇంకా అందుకనేసి నేనైతే వీడియోస్ చేయలేదండి. నిన్న పెట్టాను. నిన్న పెట్టిన తర్వాత కూడా చాలామంది చూడలేదనుకుంటా. అందుకనే మళ్ళీ నాకు ఇన్స్టాగ్రామ్లో కొంతమంది, తర్వాత యూట్యూబ్ ఛానల్లో కూడా చాలామంది షార్ట్ వీడియోల కింద పెడుతున్నారనమాట. అక్క ఏమైంది మీరు లైవ్ వీడియో చేయట్లేదు, ఫుల్ వీడియో చేయట్లేదు, షార్ట్ వీడియోస్ చేయట్లేదు అని చెప్తున్నారు. బట్ వాళ్ళందరికీ అర్థం అవ్వాలని మళ్ళీ ఒక ఐదు నిమిషాలు దీని గురించి అయితే మాట్లాడడం జరిగిందనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు మరి మా ఇంట్లో నేను చేసుకున్నటువంటి స్పెషల్ వంట ఏంటి అనేది చూద్దాం రండి. ఈ వంట కూడా నేను ఈరోజు చేసింది కాదండి, ఎప్పుడో చేశానన్నమాట. బట్ ఇంకా అన్నయ్యకి అలా జరగడం వలన ఇంకా నేనైతే కోలుకోలేదనమాట. సో అది అప్పుడే వీడియో అయితే పోస్ట్ చేయాల్సింది, అందువలన కొంచెం పెండింగ్ పడిపోయింది ఆ వీడియో పోస్ట్ చేయడం. సో ఇప్పుడైతే ఎడిటింగ్ చేసి పెడుతున్నాను. ఓకేనా? తప్పకుండా చూడండి ఎలా ఉంది రెసిపీ ఏంటి అని కూడా ప్లీజ్ ఒక చిన్న కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా తెలియచేయండి. ఇప్పుడైతే వీడియో చూసేద్దాం రండి.
హాయ్ అండి, మన సబ్స్క్రైబర్స్ ఒకరు అడిగారనమాట, అక్క మటన్తో కొంచెం ఏదైనా రెసిపీ కొత్తగా ట్రై చేయరని నన్ను అడిగి కూడా వాళ్ళు వన్ మంత్ అవుతుంది. ఈ వీడియో కూడా నేను వన్ మంత్ బ్యాకే షూట్ చేశాను అనమాట. వీడియో తీశాను ఆ రోజు చేసేటప్పుడే. సో ఇప్పుడైతే టైం అనేది వచ్చిందనమాట, అందుకని ఈ రోజు అయితే దీన్ని పోస్ట్ చేస్తున్నానండి. ఎప్పుడూ చేసుకునే మటన్ కర్రీ, మటన్ పులుసు కాకుండా అప్పుడప్పుడు ఇలాగ కొత్తగా డిఫరెంట్గా చేస్తే పిల్లలు కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు కదా. సో అందుకని చెప్పేసి నేనైతే ఈరోజు కొంచెం డిఫరెంట్గా కొంచెం కొత్తగా అయితే ట్రై చేశాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంది, పిల్లలు కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తిన్నారండి. చూశారు కదా, నా చేతికి గోరింటాకు ఉంది. అంటే ఈ వీడియో ఇప్పుడు కాదు ఎప్పుడు అనమాట, అందుకని ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నాను. మన సబ్స్క్రైబర్స్ కొంతమంది అడుగుతూ ఉంటారండి, అక్క వంటలు చేయండి, చికెను మటను ఫిష్ ప్రాన్స్ కొంచెం బిర్యానీ లాంటివి చేస్తూ ఉండండి అక్క అని అడుగుతున్నారనమాట. సో వాళ్ళ కోసం ఈ రెసిపీని అయితే ఈరోజు నేను షేర్ చేసుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, మీ అందరి కోసం కూడా తప్పకుండా చూడండి. ఫుల్గా వీడియో చూసిన తర్వాత ఎలా ఉంది ఏంటి అనేది ప్లీజ్ ఒక చిన్న కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక్కడైతే నేను అరకిలో మటన్ తీసుకొని ఒక్కసారి ఫస్ట్ కొంచెం పసుపు, తర్వాత కొంచెం సాల్ట్ వేసేసి ఒకసారి క్లీన్ చేసుకున్నాను. మళ్ళీ ఒకసారి నాలుగైదు సార్లు వాటర్ అయితే పోసేసుకొని చక్కగా క్లీన్ చేసేసుకున్నానండి. మటన్ని కూడా చక్కగా క్లీన్ చేసుకున్నాక ఇందులో పసుపు, కారము, రుచికి తగినంత సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. స్టార్టింగ్లో నేను అల్లం మీకు చూపించాను కదా, ఆ అల్లాన్ని కూడా అప్పటికప్పుడైతే నేను పేస్ట్ పట్టుకున్నాను అనమాట. ఇదేమో గరం మసాలా అండి, నేను ప్రిపేర్ చేసుకున్నటువంటి గరం మసాలా ఇంట్లో. ఇదేమో స్పైసీ మసాలా అనమాట, చాలా బాగుంటుంది. మనకి మసాలాలలో కూడా చాలా రకాలుగా ఉన్నాయి. సో అది మనం తినేదాన్ని బట్టి చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇప్పుడు ఇందులో నేను నూరినటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. ఫ్రెష్గా నూరాను అనమాట. ఇప్పుడే చూసారు కదా స్టార్టింగ్లోనే, అందుకని మీకు అల్లం వెల్లుల్లిపాయలు అయితే చూపించాను. ఇంకా ఇవన్నీ కూడా చక్కగా మటన్కి అయితే పట్టించాలి. ఇందులోనే ఏంటంటే రెండు రకాలు ఉన్నాయి. మటను మెత్తడిది స్కిన్ ఉంది, తర్వాత మటను తలకాయ బొక్కలు అంటారు కదా అది కూడా కొంచెం ఉందన్నమాట. అది కొంచెం ఇది కొంచెం వేసాము. మొత్తం అరకిలో మటన్ అనమాట. అరకిలో మటన్కి అది పావంతు ఇది పావంతు అలాగ హాఫ్ హాఫ్ వేసాము. సో ఇప్పుడు ఇందులోనే సన్నగా తరిగిన కొత్తిమీర, పుదీనా వేసేసుకొని చక్కగా ఈ మటన్ పీసెస్కి మొత్తం పట్టేలాగా మసాలాని ఇలాగా చేత్తోనే కలుపుకోవాలండి. మరి మీరు ఎలా చేస్తారు మటన్ కర్రీ అయితే? ఇలాగ మసాలాలన్నీ పట్టిస్తారా లేదా? ప్లీజ్ ఒక చిన్న కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా తెలియచేయండి. స్టార్టింగ్లో అయితే నేను కూడా ఇలాగా మటన్కి అయితే ఎప్పుడు కూడా ఇలా పట్టించలేదన్నమాట. సో నేను కూడా రీసెంట్గానే వీడియోలలో చూసి అయితే నేర్చుకున్నానండి. టేస్ట్ ఎందుకో నాకు ఆ రోజు అలాగా చేస్తే చాలా బాగా అనిపించింది అనమాట. టేస్ట్ చాలా చాలా సూపర్గా అనిపించింది. అందుకని చెప్పేసి ఇంకా అప్పటి నుంచి నేను కూడా మటన్ అయితే ఇలాగ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడైతే పప్పు కుక్కర్ పెద్దది తీసుకున్నాను. దాంట్లో కొంచెం ఆయిల్ వేసేసుకొని స్టవ్ పైన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనకి ఈ ఆయిల్ అనేది హీట్ అవ్వాలన్నమాట బాగా. ఇందులోనే మనం దాల్చిన చెక్క, లవంగం, యాలకులు వేసేసుకోవాలి. లవంగం, బిర్యానీ ఆకు ఇవన్నీ మసాలాలన్నీ కొంచెం కొంచెంగా వేసుకోవాలండి, ఎక్కువగా వేసుకోకూడదనమాట. మనం ఈ మసాలాలు వేసుకోవడం వలన మటన్ అనేది మంచి ఫ్లేవర్ వస్తుంది, అలాగే టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇది వచ్చేసి నేను ఒక నాలుగు ఉల్లిపాయల్ని తీసుకొని చక్కగా మిక్సీ పట్టుకున్నాను. ఉల్లిపాయ మిశ్రమాన్ని కూడా ఇందులో వేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇందులోనే ఒక పచ్చిమిర్చి అయితే తీసుకున్నానండి. ఇక్కడ ఆంధ్రాలో ఏంటంటే పచ్చిమిర్చి చాలా ఘాటుగా ఉంటాయండి, అందుకని నేను ఏ కూరల్లో అయినా సరే చాలా తక్కువగా వేస్తానన్నమాట పచ్చిమిర్చి అనేది. ఇప్పుడు ఇందులోనే ఒక రెండు స్పూన్ల వరకు పసుపు, రెండు స్పూన్లు లేదా ఒక్క స్పూన్ వేసుకున్నా సరిపోతుంది. అలాగే కొంచెం సాల్ట్ అయితే వేసేసుకోవాలి. సాల్ట్ కొంచెం వేసుకోవాలి, ఎందుకంటే మనం ఆల్రెడీ మటన్ పీసెస్కి పట్టించుకున్నాం కాబట్టి ఇక్కడ కొంచెం వేసుకుంటే సరిపోతుంది అనమాట. మనకి ఉల్లిపాయ పేస్ట్ త్వరగా మగ్గాలి అంటే ఇందులో కొంచెం సాల్ట్ వేస్తే త్వరగా మగ్గుతుందనమాట. చూసారు కదా, మా పిల్లలిద్దరికీ కూడా తలనీలాలు అయితే ఇచ్చేసి ఉన్నాయి. ఇది ఇప్పుడు కాదనమాట వీడియో, చాలా రోజులు అవుతుంది, ఒక త్రీ మంత్స్ బ్యాక్ అనమాట ఈ వీడియోని షూట్ చేసింది కూడా. సో మన సబ్స్క్రైబర్స్ కోసం అయితే ఈరోజు ఈ వీడియోని అయితే పోస్ట్ చేస్తున్నానండి. నన్ను మరీ మరీ అడిగారనమాట, మటన్తో ఏదైనా రెసిపీ చేయండి, మటన్ బిర్యానీ పెట్టండి, లేదా చికెన్ బిర్యానీ, ఫిష్ అలాగ ట్రై చేయక్క చూస్తాము నేర్చుకుంటామని ఒక సబ్స్క్రైబర్స్ అయితే అడిగారనమాట. వాళ్ళ కోసం స్పెషల్గా అయితే చేస్తున్నాను ఈ రెసిపీ అయితే నేను. ఇంకా ఈ రెసిపీని ఈరోజు నేను చింత చిగురు వేసి చేస్తున్నాను. అర్థమైంది అనుకుంటా మీ అందరికీ ఈ వీడియో. చింత చిగురు మటన్ కర్రీ అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుంది. ఈ చింత చిగురు కూడా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చామన్నమాట రీసెంట్గా మేము. తీసుకొచ్చిన తర్వాత నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నానండి. చూసారు కదా, నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్న తర్వాత కూడా చింత చిగురు ఏమాత్రం కూడా గింత కూడా కొంచెం కూడా పాడవలేదన్నమాట, అలానే ఉంది. చూసారు కదా. ఇంకా ఇందులో నుంచి మనకి ముదిరిపోయినటువంటి ఆకు ఉంటుంది కదా, అలాంటిది మొత్తం దేని దానికి సపరేట్గా చేసేసుకున్నాను అనమాట. చేసేసుకొని ఇలాగా ఒక బౌల్లో అయితే పెట్టించుకున్నాను. డీ ఫ్రిడ్జ్లో అయితే నేను పెట్టలేదన్నమాట, నార్మల్ డోర్లోనే పెట్టుకున్నానండి. ఒక కంటైనర్లో పెట్టేసి పెట్టుకున్నాను. చింత చిగురు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఏం చేయాలనేది కూడా నేను తప్పకుండా మీకైతే టిప్స్ అయితే చెప్తాను. మీరు మాత్రం వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసేయండి. మనకైతే చక్కగా ఇప్పుడు ఈ ఉల్లిపాయ పేస్ట్ అయితే మగ్గిపోయిందండి. ఇప్పుడు ఇందులోనే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా అయితే వేసేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి మటన్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. చూసారు కదా, మనం మటన్ ఎంతైతే తీసుకుంటామో దానికి తగ్గట్టుగా మనం చింత చిగురు అనేది తీసుకోవాలండి. మరీ ఎక్కువగా వేసేసుకున్నా సరే చాలా పుల్లగా అనిపిస్తుంది అనమాట. మరీ తక్కువగా వేసుకుంటే ఇంకా వేసినట్టు కూడా ఉండదు. సో ఇక్కడ నేను అరకిలో చికెన్, అరకిలో మటన్ కదా, అరకిలో మటన్కి నేను కొంచెం అంటే ఒక ఎంత ఒక రెండు కప్పుల మందం అయితే ఇక్కడ చింత చిగురు అయితే నేను తీసుకున్నాను అనమాట. ఇది పుల్లటి చింత చిగురు అండి, పులుపు అయితే కరెక్ట్గా సరిపోయింది. ఇంకా చూసారు కదా, మటన్ అయితే చక్కగా దగ్గరగా ఉడికిపోయి చక్కగా ఆయిల్ అంతా కూడా పైకి అయితే వస్తూ ఉందన్నమాట. ఇలాగ మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి మటన్ మొత్తం వేసేసుకున్నాక ఒక ఇరవై నిమిషాలు మూత లేకోకుండా కుక్ చేసుకోవాలన్నమాట, విజిల్ లేకోకుండా. మళ్ళీ దానిపైన విజిల్ పెట్టేసుకొని ఒక సిక్స్ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలండి. ఇలాగా ఇలా దగ్గరకి అవ్వాలన్నమాట. చూసారు కదా, చక్కగా ఉడికిపోతుంది. ఇంకా వాటర్ అయితే వేసేసుకుంటున్నానండి నేను ఇక్కడ. మీరు కావాలి అంటే రెండు గ్లాసులు వేసేసుకోండి, లేదు అనుకున్న వాళ్ళు ఒక గ్లాస్ పోసుకున్నా సరిపోతుంది అనమాట. నేనైతే ఇక్కడ ఒక గ్లాస్ అయితే వాటర్ అయితే వేసేసుకున్నాను. ఒక్కసారి మటన్ మొత్తాన్ని ఇలాగా పప్పు కుక్కర్లోనే ఉంచేసి తిప్పానమాట. ఇప్పుడు దీనిపైన విజిల్ అయితే పెట్టేసుకుంటున్నాను. విజిల్ పెట్టేసుకొని సిక్స్ లేదా సెవెన్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఎందుకంటే ఇది మటన్ కాబట్టి అంత త్వరగా కుక్ అవ్వదండి, అందుకనే సిక్స్ లేదా సెవెన్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. చూసారు కదా, విజిల్ తీసి చూపిస్తున్నాను మీకు. ఇంకా చక్కగా మటన్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోనే చింత చిగురు వే వేసేసుకుంటున్నాను అనమాట. చింత చిగురు వేసుకున్న తర్వాత మళ్ళీ ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు విజిల్కి విజిల్ అయితే అసలు పెట్టకూడదు, మూత పెట్టకూడదు అనమాట పప్పు కుక్కర్కి. ఇంకా విజిల్ అనేది లేకోకుండా స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని ఇలాగ ఒక్క పది నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, నేను మటన్లో పోసినటువంటి ఆయిల్ తర్వాత చిగురు అంతా కూడా ఉడికిపోయి చక్కగా సాఫ్ట్గా అయిపోయి ఎలా రెడీ అయిపోయిందో మటన్ కర్రీ. వావ్, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఫైనల్గా కొత్తిమీర పుదీనా వేసేసుకోవడమే. చూసారు కదండి ఎంత చిక్కగా ఉందో నేను చేసినటువంటి మటన్ కర్రీ, చింత చిగురు మటన్ కర్రీ రెసిపీ చాలా చాలా బాగుందండి. అసలు మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారనమాట. నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే నేను కూడా ఎప్పుడు కూడా ఇలా ట్రై చేయలేదు, ఫస్ట్ టైం ట్రై చేశాను అనమాట. ఇలాగ చింత చిగురు వేసి చింత చిగురు చికెన్ ట్రై చేశాను తప్ప ఇలాగ ఎప్పుడూ చేయలేదన్నమాట. ఫస్ట్ టైం చేశాను, చాలా బాగుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారండి. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఎలా ఉంది ఏంటి అనేది కూడా ప్లీజ్ కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. chellichethivantalu channel first time చూసిన వాళ్ళు ఎవరైనా సరే ప్లీజ్ ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. Thank you అండి. Thank you for watching video. Please support చేయండి, ఎంకరేజ్ చేయండి. Thank you for watching video friends. Bye.